Hi friends, welcome to our channel DeepthiTeja vlogs. ఈరోజు మన ఈ దసరా నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు గాయత్రి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే pulihora ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొన్ని పచ్చి పల్లీలను వేసి, తర్వాత పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు వేసి ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే మనం కొద్దిగా పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేస్తున్నానండి. ఇంగువ ఫ్లేవర్ పులిహోరకి చాలా బాగుంటుంది. అండ్ తర్వాత పసుపుని కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసి ఈ విధంగా మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని అయితే రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఉడికించి చల్లార్చిన రైస్ని ఒక మూడు కప్పుల వరకు తీసుకున్నానండి. ఈ రైస్లో మనం ఇప్పుడు రెడీ చేసిన తాలింపు మొత్తాన్ని వేస్తున్నాను. ఇంకా మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసి ఈ సాల్ట్, ఈ తాలింపు మొత్తం ఈ అన్నానికి పట్టేలాగా ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. నేను రైస్ని విడిగా ఉడికించుకున్నానండి. అందువలన మనం రోజు ఉడికించుకునే దానికన్నా ఒక పొంగు తక్కువ రానిస్తే సరిపోతుంది. ఇలా కాకుండా కుక్కర్లో ఉడికించుకునే అనుకునే వాళ్ళు ఒకటికి ఒకటిన్నర వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకుంటే చక్కగా సరిపోతుంది. ఇలా పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఈ అన్నానికి సరిపడా ఒక ఒకటిన్నర నిమ్మకాయ వరకు యాడ్ చేసుకొని విధంగా మొత్తం కలిపేసుకుంటున్నాను. నిమ్మకాయ మొత్తం అన్నానికి పట్టేలాగా నా అంతేనండి, nimmakaya pulihora అయితే చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని నేను బౌల్లోకి సర్వ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా ఇలాగే సమర్పించుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.